Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి పడుకున్నానండి. అసలు ఈరోజు అంతా అస్సలు ఓపిక లేదనమాట, హెల్త్ ఏం బాగాలేదు. అలా అలా అని చెప్పేసి ఇంకా పని ఏం చేయలేదు. పని అంతా చెప్పి ఒక్క రోజుకండి ఇల్లు అంటే ఇల్లు ఇల్లులా లేదనమాట. ఎలా తయారయ్యిందో చూపిస్తాను చూడండి. చిన్నపిల్లలతో పాటు మా హస్బెండ్ కూడా చిన్నపిల్లడేనండి. సో ఫ్రెండ్స్ చూడండి, అన్ని గిన్నెలు ఉన్నాయి తోమటానికి. ఈ బట్టలు తీయాలి, ఎండిపోయిన తీయలేదు. మిషన్ కేసాను ఇప్పుడు, బట్టలు అయితే మిషన్ కేసాను అనమాట. ఇప్పుడే జస్ట్ అయితే ఈ రూమ్ సర్దేనండి. చూడండి,
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నా కష్టం కనిపిస్తుంది మీకు.
కవర్స్ ఎలా చేశారు చూడండి, ఎక్కడ ఎక్కడ ఎలాగంటే అలాగ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఈ రూమ్ అయితే మరీ దారుణంగా ఉందండి. చూడండి బట్టలు ఇక్కడ చైర్ పైన బట్టలు రోజు ఎంత సర్దుతాను అసలు నాకే అర్థం అవ్వట్లేదు, ఎంత గజిబిజిగా చేశారో చూడండి. చూడండి ఇంకా కిచెన్లో అయితే కొంతవరకు పర్వాలేదు, కాస్త నీట్గా ఉంది. ఇప్పుడే బయట జస్ట్ అలా కడిగాను, ఇప్పుడే జస్ట్ పై పెట్టి మొత్తం కడిగానండి నీట్గా. ఒక్క రో నీట్గా కడిగేసి క్లాత్లు అండి, ఇల్లు తుడిచిన క్లాత్లు మ్యాట్స్ అన్ని ఇప్పుడే వాష్ చేశాను అనమాట. నైట్ అయిపోయింది, బట్ నైట్ టైంలో నా పని. మార్నింగ్ నుంచి హెల్త్ అంతా బాగాలేదండి. చూడండి ఎలా మడత పెడతామనేది అసలు అర్థమే అవ్వట్లేదు. చూడండి ఇంకా తెస్తూనే ఉంది, చిన్న వేస్తూనే ఉంది. ఈ చిట్టి చూడండి, చిట్టి ఇక్కడ ఉంది. చిట్టి చిట్టి ఆలు ఆలు చిట్టి అయితే ఇక్కడ ఉంది చూసారు కదా.
ఒక్క రోజు అంటే ఒక్క రోజు ఫ్రెండ్స్, మన ఆడవాళ్ళు కానీ బాగాలేక కానీ నార్మల్గా కానీ రెస్ట్ తీసుకుంటే ఇంకా ఆ నెక్స్ట్ డే చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. నేను ఇంకా ఒక్కరోజు కొంచెం హెల్త్ బాగాలేదండి. ఆ రోజు చాలా నీరసంగా ఉన్ను, తలనొప్పి, చాలా హెల్త్ అంటే చాలా బాగాలేకపోయాను ఆ రోజు, ఏ పని చేయలేకపోయాను అనమాట. అందువల్ల నెక్స్ట్ డే చూసేసరికి చూశారు కదా, బట్టలన్నీ ఏదో సమ్ హస్బెండ్కి దొరకలేదని అన్నీ కదిపేశారనమాట. చరిష్మా కూడా అంతేనండి, ఏదైనా ఒక అనుకుంటుంది ఒక ఫ్రాక్ అది దొరకకపోతే మొత్తం కలిపేస్తుంది అనమాట. ఆ విధంగా అయితే మొత్తం అయిపోయి, అదే విధంగా నెక్స్ట్ త్రీ త్రీ టైమ్స్ మిషన్కి వేసిన బట్టలు ఆరాయి, తీసినవన్నీ అక్కడ పెట్టానమాట. ఫోల్డ్ చేయలేదు, అవి కూడా ఉండిపోయి మొత్తం కలిసి అయితే ఇంత ఎక్కువగా అయ్యాయి అన్నమాట. వామ్మో, అసలు మన ఆడవాళ్ళు ఇంట్లోన లేకపోతే అసలు ఇల్లు ఎంత గందరగోళంగా తయారవుతుందో కదా. ఇంకా అదే రోజు నాకు ఫుల్ జలుబు అండి, అందుకే చూశారు కదా ఈ ఇన్హేలర్ని యూస్ చేస్తూ మరి ఇంకా చేస్తున్నాను. ఆ రోజు కూడా ఓపిక లేదండి, ముందు రోజు కూడా జలుబు, తలనొప్పి, హెల్త్ అలా ఉండే. నెక్స్ట్ డే అయితే ఫుల్ కోల్డ్ అనమాట, అస్సలు చేయటానికైతే ఓపిక లేదు. ఇంకా నా వల్ల కాక చూడండి నాప్కిన్ అయితే అక్కడ పిన్తో స్టిక్ చేసుకున్నాను అనమాట. ఇంకైతే ముక్కంట వాటర్ అలా వచ్చేస్తుంది అనమాట. అంతా ఫుల్ కోల్డ్గా ఉంది. అస్సలు కోల్డ్గా ఉంటే అసలు ఏ పని చేయలేము. అలాంటిది నేను ఇంకా కోల్డ్తో ఇప్పటి కానీ ఇది మడత పెట్టకపోతే, ఇవి చెయ్యకపోతే ఇంకా ఇల్లు ఎలా అవుతుందో అనేది నాకైతే ఫ్యూచర్ కనిపిస్తుంది అనమాట. అందుకని చాలా ఓపికగా ఓపిక తెచ్చుకుంటూ చక్కగా, వామ్మో మధ్య మధ్యన గ్యాప్ అయితే ఇంకా తీసుకోవటానికి కూడా లేదండి అన్ని బట్టలు అనమాట. ఇంకా మొత్తం అన్నీ చక్కగా ఫోల్డ్ చేసేసి, ఆ ఫోల్డ్ చేసిందంతా ఒక పని అయితే వాటిని ఎక్కడవక్కడ పెట్టడం అయితే అదొక పెద్ద పని అనమాట. నాకు చరిష్మా హెల్ప్ చేసిందండి. మధ్యలో పాప పడుకుండిపోయిందండి, అలాగ ఆడుకుంటూ లెగిస్తే వెళ్ళి జో కొట్టిందనమాట. మళ్ళీ చిన్ను కూడా నాకు హెల్ప్ చేసిందండి, చిన్న చిన్నవి మడత పెట్టింది. చూశారు కదా, ఫుల్ కోల్డ్తో చాలా కష్టంగా ఉందండి. బట్ తప్పదండి, ఎవరు లేరు కదా, నా పని నేనే చేసుకోవాలన్న టైప్లో. అందుకే దయచేసి మన ఆడవాళ్ళ కష్టాన్ని అయితే గుర్తించండి. అసలు మగవాళ్ళు అనుకుంటారు ఇంట్లో ఖాళీగా ఉంటారు, మీరేం చేస్తారు, అసలు పని ఏముంటుంది అని అనుకునే వాళ్ళకైతే మీరు ఈ వీడియో చూపించండి. ఖాళీగా ఎక్కడ ఉంటామబ్బా, మాకు ఆ పిల్లలు ఖాళీగా ఎక్కడ ఉంచుతారబ్బా, అసలు ఒక్కసారిగా మా ప్లేస్లో ఉండి మీరు కానీ డీల్ చేస్తే ఒక వన్ అవర్ కూడా ఉండలేరండి. నేను చెప్తున్నా, ఆ అమ్మాయి స్థానంలో ఒక అబ్బాయి ఉండి ఒక్క రోజు కానీ డీల్ చెయ్యాలి అని అనుకుంటే వన్ అవర్ కూడా ఉండలేరండి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను అనమాట. చాలా కష్టమండి. ఇటు సైడ్ పిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఇంటి పని చూసుకుంటూ చాలా కష్టం అనిపించింది. ఇంకా ఏంటక్క పనమ్మ రావట్లేదా, నువ్వు గిన్నెలు తోముతున్నావు అనేసి అనుకోవచ్చండి మీరు. పనమ్మ రావడం లేదనమాట, అందుకే నేను తోముతున్నాను అనమాట. అసలు ఆ రోజు కూడా ఎక్కువ గిన్నెలు చూశారు కదా, అక్కడ బయట పెట్టాను, మళ్ళీ తెచ్చానమాట, ఇక్కడ తోముతున్నాను అనమాట. నిల్చొని అయితే తోమేవచ్చు అన్న టైప్లో అనమాట. ఇంకా అయితే చాలా కష్టం అనిపించింది. చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసిందండి. నిద్ర ఉండదు పిల్లల వల్ల నైటు. ఇంకా చిన్న పాపను చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ ఒక్కొక్కసారి చాలా ఏడుపు వస్తుంది. కానీ నేను ఏ రోజు ఏడవలేదండి. బట్ ఈ రోజు అయితే చాలా అంటే చాలా ఏడ్చాను అనమాట. చాలా బాధ అనిపించింది. హెల్త్ కూడా చాలా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఓపిక లేదు, ఫుల్ కోల్డ్. బట్ చెయ్యకపోతే తప్పదండి, ఎవరు చేస్తారు? ఎప్పటికైనా ఈ రోజు కాకపోతే రేపైనా నేనే చెయ్యాలి కదా, అలా అని చెప్పేసి అయితే ఇంకా చాలా ఓపిక తెచ్చుకొని అయితే చేశానన్నమాట. వీడియో నచ్చితే మీరైతే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, మీరు నాకు చాలా సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు నా ఛానల్ కానీ నా వీడియోస్ కానీ మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలానే వీడియో వీడియోస్ అయితే పెడతాను ఫ్రెండ్స్. చూసారు కదా, గిన్నెలన్నీ చక్కగా తోమేశాను అనమాట. ఇంకా చరిష్మా లంచ్ బాక్స్ అనమాట తీస్తున్నాను, తీసేసి ఇంకా అది కూడా వాష్కేస్తున్నాను అనమాట, అది కూడా తోమాలి అని చెప్పేసి. ఇంకైతే మొత్తం ఇంకా క్లీన్ చేశాను. వాటర్ బాటిల్స్ కూడా క్లీన్ చేయాలండి, రోజు విడిచి రోజు వాటర్ బాటిల్స్ క్లీన్ చేస్తానన్నమాట.
ఇంకా ఆ రోజు చెప్పాను కదా హెల్త్ బాగాలేక ఇంకా అట్లా ఉండిపోవడం వల్ల అన్నీ అలానే ఉండిపోయేవి అనమాట. అయ్యో ఎందుకబ్బా పడుకున్నాను, రెస్ట్ తీసుకున్నాను అనిపిస్తుంటుందండి ఒక్కొక్కసారి. బట్ లేచి చేయటానికి కూడా అసలు నా బాడీ నాకు సహకరించలేదండి. ఆ రోజు అంతా బాగాలేదనమాట. ఇంకా ఆ విధంగా అయితే అలా అయిపోయింది. ఇంకా అన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. బట్టలు అయితే అయ్యాయి. ఇంకా గిన్నెల వరకు వచ్చానండి. ఇంకా బాటిల్స్ అవి కడుగుతూ ఉన్నాను అనమాట. చరిస్మా అయితే నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసిందండి. ఏవైనా ఎక్కడైనా ఉంటే తెచ్చియ్యమ్మా అనేసి అంటే వాసుకున్నవి తెచ్చిచ్చిందనమాట. వాటర్ బాటిల్ కడిగేసి ఇస్తే మొత్తం వాటర్ ఫిల్ చేసిందనమాట. ఆ విధంగా అయితే నాకు తను చాలా అంటే చాలా హెల్ప్ చేసిందండి. నిజంగా అమ్మాయిలు పుట్టడం నాకు అదృష్టమేనండి. నేను ఇద్దరు అమ్మాయిలు నాకు పుట్టడం నేను చాలా హ్యాపీ అనమాట. అందరూ అంటూ ఉంటారు ఇంకొక అబ్బాయి ఉంటే బాగున్ను అని చెప్పేసి, బట్ ఇప్పుడు ఇలాంటి కష్టంలో నాకు తెలుస్తూ ఉందండి, చాలా అంటే చాలా బెటర్ అమ్మాయిలేనండి. నాకు చాలా హెల్ప్ చేస్తున్నారనమాట. చరిస్మా నాకు చాలా హెల్ప్ చేసిందండి. చిన్న పిల్లేనండి, బట్ నాకు చిన్న చిన్న పనులే అలా కాస్త చేయూతగా ఉంటే అదొక చాలా హ్యాపీ అనమాట. తను ఏం చేయవసరం లేదు, జస్ట్ చిన్న చిన్న హెల్ప్ అనమాట. మొత్తానికైతే కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. ఈవినింగ్ అయ్యేసరికి మస్తు వర్షం అంటే వర్షం పడుతుందనమాట. కూల్ కూల్ క్లైమేట్ అండి. చాలా అంటే చాలా బాగుందనమాట. చూసారు కదా ఎంత బాగుందో, ఎంత కూల్గా ఉందో. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.